Welcome to Nalla news channel. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మరియు పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయాలని, గ్రామాలలో మౌలిక వసతులను వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే మణుగూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలని, వెంటనే గ్రామ పంచాయతీల మున్సిపాలిటీ నిధులు విడుదల చేయాలని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అధికారులకు వినతి పత్రాలు అందించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామ పంచాయతీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి అధికారులకు వినతి పత్రాలు అందించడం జరిగింది. సమితి సింగారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మణుగూరు జెడ్పీటీసీ పోషం నరసింహారావు వారి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి ఎంపీఓ వెంకటేశ్వరరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలు వెచ్చించి మౌలిక వసతుల కల్పన, పారిశుద్ధ్యం, వీధిలైట్ల ఏర్పాటు నిత్యం కొనసాగిద్దని, కానీ నేడు ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ప్రతిపక్షంపై ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకుందన్నారు. గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం వీధి లైట్లు కూడా సరఫరా చేయకపోవడంతో ఈ పరిస్థితి నెలకొన్నదన్నారు. పంచాయతీ కార్మికులకు జీతాలు చెల్లించకపోవడంతో వారు ఆందోళన బాట పట్టారని, ఇదే నా ప్రజాపాలన అంటూ ప్రభుత్వంపై మండిపడ్డారు. వెంటనే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కాంతారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మున్సిపాలిటీలో పేరకపోయి తెలంగాణ.